Welcome to my channel. ఈరోజు ఎర్ర కందిపప్పు ఇంకా చుక్కకూర ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చూశారు కదా, ఈ ఎర్ర కందిపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చింతపండు కూడా వాడాల్సిన అవసరం లేదు. చూసారు కదా, కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ రానిచ్చాము. ఈ ఎర్ర కందిపప్పు చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది, నార్మల్ కందిపప్పు కంటే కూడా. Masoor dal అంటారు దీన్ని. ఇది ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. రెండు మూడు విజిల్ రెండు విజిల్స్కే ఉడికిపోతుంది. ఈ ఉడికించిన పప్పులోని చుక్కకూర శుభ్రంగా కడిగి ఒక్క విజిల్ రానివ్వాలి. మూత పెట్టేసి మళ్ళీ ఒక విజిల్ రానివ్వాలి. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. తర్వాత దీనిలో ఉప్పు కారం వేసుకున్నాను. పప్పు ఉడికించేటప్పుడు కొద్దిగా పసుపు ఇంకా రెండు చుక్కలు ఆయిల్ వేసుకున్నాను అనమాట. త్వరగా ఉడికిపోతుంది పప్పు. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాను. కొద్దిగా వాటర్ కావాలంటే వేసుకోవచ్చు, కొంచెం లూజ్గా కావాలంటే. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. చిన్న బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. దీనిలో వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను తాలింపులోని, ఇంకొంచెం మంచి కలర్ వస్తుందని పప్పు. ఇప్పుడు దీనిలోనే కరివేపాకు వేసుకోవాలి, అలాగే కొత్తిమీర. ఇవన్నీ వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా Masoor dal ఇంకా చుక్కకూర, దీన్ని స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. దీనిలోనే మనం ముందుగా తాలింపు వేసుకున్నాం కదా, ఈ తాలింపు ఈ ఈ పప్పులో వేసేసుకోవాలి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. దీనిలో ఏ విధమైన చింతపండు అలాంటివి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా ఏమి వేయాల్సిన అవసరం లేదు. చుక్కకూర ఇంకా పుల్ల బచ్చలి అని కూడా అంటారు దీన్ని. చూసారు కదా, ఇంకా కొద్దిగా లూజు కావాలంటే ఇలా వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదా కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొద్దిగా వా నేను లూజ్గానే వేసాను. ఈ విధంగా చాలా ఈజీగా టేస్టీగా Masoor dal ఇంకా చుక్కకూర ఈజీగా చేసుకోవచ్చు. ఎర్ర కందిపప్పు చుక్కకూర చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you for watching.